నా అడేనియము ఊరి నుంచి వచ్చేసరికి పువ్వులు చూడండి ఎంత బాగా పూసినాయో. అలాగా ఈ వర్షాలకి ఏలబడిపోతున్నాయి, పట్టుకుంటే ఊడిపోయేలా ఉన్నాయి. ఎంత బాగా పూసిందో, చాలా బాగుంటుంది కలర్ అయితే, షేడింగ్ వచ్చి ఇది కూడా చాలా బాగుంటుంది. ముద్దు ముద్దు పువ్వులు పూసినాయి. నేను ఊరికి వెళ్ళి వచ్చేసరికి ఈ వర్షాలకి తడిసిపోయి రాలిపోతున్నాయి. చూడండి, చెట్టు నిండా ఎరగబూసినాయి. నేనైతే కటింగ్ చేయలేదు, ఎందుకంటే కటింగ్ చేసిన తర్వాత మొక్కలు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. చూసుకోకపోతే అడేనియంలు వాటికి ఫంగస్ వస్తాయి, కొంచెం దెబ్బతింటాయి. అందువల్ల నేను అప్పుడే ఈ ప్లాంట్ కట్ చేయదలుచుకోలే. కింద అయితే ట్రంక్ బాగా పెరుగుతుంది ఉంది. లేనప్పుడు ఎండలు బాగుంటున్నాయి కదా, వేసవి వెళ్ళిపోయినాక కూడా ఇవి బాగా పూస్తాయి అన్నమాట బ్లూమింగ్. ఇప్పుడు ఇది సీజను, ఈ సీజన్ అంతా కూడా మళ్ళీ మనకి బ్లూమింగ్స్ బాగా వస్తాయి. వీటికి ఏమి నీళ్ళు వేయకపోయినా, మనము బలానికి ఏం పెట్టకపోయినా కూడా పువ్వులు బాగా పూసే మొక్కలు ఏమన్నా ఉన్నాయంటే అడేనియంలే. ఎవరైనా మీకు అవకాశం ఉంటే అడేనియంలు తెచ్చుకోండి, పెంచుకోండి. నా దగ్గర కూడా చాలా మొక్కలు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కూడా కాకినాడ చుట్టుపక్కల దగ్గరలో ఎవరైనా ఉంటే అడగండి, ఇస్తాను తప్పకుండా. Okay friends, thank you, thank you for watching.